ఒడిశా బాలాసోర్లో బీఈడీ విద్యార్థిని ఆత్మహత్య ఘటన ప్రకంపనలు రేపుతోంది. విద్యార్థిని ఆత్మహత్యకు నిరసనగా భువనేశ్వర్లో ప్రతిపక్ష బీజేడీ విద్యార్థి సంఘాలు చేపట్టిన అసెంబ్లీ ముట్టడి ఉద్రిక్తతలకు దారితీసింది.
ఒడిశా బాలాసోర్లోని ఫకీర్ మోహన్ అటానమస్ కాలేజీకి చెందిన బీఈడీ విద్యార్థిని 2 రోజుల క్రితం ఆత్మహత్యకు పాల్పడింది. లైంగిక వాంఛలు తీర్చాలంటూ హెచ్ఓడి సమీర్ కుమార్ సాహు వేధిస్తున్నారంటూ ఆ కాలేజీ కమిటీకి ఫిర్యాదు చేసింది. అయితే వారం రోజులు గడిచినా చర్యలు తీసుకోకపోవడంతో బాధితురాలితో కలిసి కాలేజీ ముందు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో బాధిత విద్యార్థిని అకస్మాత్తుగా ప్రిన్సిపల్ కార్యాలయం వైపు పరుగులు తీసి ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకోవడం కలకలం రేపింది. అప్రమత్తమైన తోటి విద్యార్థులు ఆమెను కాపాడేందుకు ప్రయత్నించగా బాధితురాలితో పాటు పలువురు విద్యార్థులు గాయపడ్డారు. బాధితురాలు తీవ్రంగా గాయపడడంతో భువనేశ్వర్లోని ఎయిమ్స్కు తరలించారు. శరీరమంతా కాలిపోవడంతో 3 రోజుల పాటు మృత్యువుతో పోరాడి 2 రోజుల క్రితం తుది శ్వాస విడిచింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. బీజేడీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు నిర్వహిస్తున్నారు. వందలాది మంది నిరసనకారులు ఒడిశా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అసెంబ్లీ వైపు దూసుకెళ్లేందుకు ప్రయత్నించడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టేందుకు వాటర్ కెనాన్లు, టియర్ గ్యాస్ ప్రయోగించడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఇక ఈ ఘటనకు సంబంధించి హెచ్ఓడీతో పాటు ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయగా ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు.